హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మిల్లెట్స్ మ్యాక్ చేస్తున్న మిల్లెట్స్ హరిత. వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారా? అయితే 80 kgs నుంచి 52 kgsకి వెయిట్ లాస్ అయ్యాను. నేను ఎలా వెయిట్ లాస్ అయ్యాను, నా వెయిట్ లాస్ జర్నీ మిల్లెట్స్ హరిత ఛానల్లో ఉంది, డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి చూడండి. నేను ఏ ఇయర్లో ఎంత ఉన్నాను, ఎలా ఉన్నాను క్లియర్గా ఇయర్స్ మెన్షన్ చేస్తూ నా పిక్స్ అప్లోడ్ చేశాను. ఈ వీడియోలో నేను సూర్య నమస్కారాలు సెకండ్ వేరియేషన్ 7 స్టెప్ సూర్య నమస్కారాలు చూపిస్తున్నాను. నాతో పాటు మీరు డైలీ ప్రాక్టీస్ చేయండి. కన్సిస్టెన్సీగా డైలీ ప్రాక్టీస్ చేశారనుకోండి, రిజల్ట్స్ మీరే చూస్తారు. హెల్తీ ఫుడ్ తింటూ సూర్య నమస్కారాలు చేస్తూ వెయిట్ లాస్ అవుదాం.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మిల్లెట్స్ మ్యాక్ చేస్తున్న మిల్లెట్స్ హరిత. 7 స్టెప్స్ సూర్య నమస్కారాలు, 12 స్టెప్స్ సూర్య నమస్కారాలు నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను. నా వెయిట్ లాస్ జర్నీలో ఈ సూర్య నమస్కారాలు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశాయి. నేను 108 సూర్య నమస్కారాలు చేస్తూనే వెయిట్ లాస్ అయ్యాను. ఫస్ట్ స్టెప్ సూర్య నమస్కారాలు మీరు చూసే ఉంటారు. సెకండ్ వేరియేషన్ 7 స్టెప్ సూర్య నమస్కారాలు చాలా ఎఫెక్టివ్, ఎక్కువ క్యాలరీస్ మనం బర్న్ చేస్తాము. మరియు ఈ సూర్య నమస్కారాలు చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారికి సూర్య నమస్కారాలు చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. ఎందుకంటే నేను సూర్య నమస్కారాలు చేస్తూనే తగ్గాను. ఇంకా ఈ 7 స్టెప్స్ సూర్య నమస్కారం అయితే ఇంకా క్యాలరీస్ ఎక్కువగా మనం బర్న్ చేయవచ్చు. నేను ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తున్నాను. ఈ సూర్య నమస్కారాలు చేయడం వల్ల ఫుల్ బాడీ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, మన ఇమ్యూనిటీ బూస్టప్ అవుతుంది, అదే మన రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, మన మైండ్ కామ్గా ఉంటుంది. వీలైనంత వరకు ఉదయం ఈ సూర్య నమస్కారాలు ప్రాక్టీస్ చేయండి. నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయ్యాను ఏంటి అంటే, మార్నింగ్ కంటిన్యూగా ఎంతసేపు చేసినా కూడా మనకు అలసట అనిపించదు అనమాట. సో వీలైనంత వరకు ఇలా ఓపెన్ ఎయిర్లో కాటన్ వస్త్రాలు ధరించి ఇన్హేల్ అండ్ ఎక్సేల్, శ్వాస మీద ధ్యాస ఉంచుతూ ప్రతి స్ట్రెచ్ని ఫీల్ అవుతూ చేయండి. అద్భుతంగా ఉంటుంది, రోజంతా యాక్టివ్గా ఉంటాము. సో నెక్స్ట్ స్టార్ట్ చేసేద్దాం 7 స్టెప్స్ సూర్య నమస్కారాస్. నేను ఇప్పుడు 7 స్టెప్స్ సూర్య నమస్కారాస్ 10 రౌండ్స్ చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ రౌండ్ వచ్చేసి ఈజీ వేరియేషన్ చూపిస్తున్నాను. ఫస్ట్ చేస్తున్న వాళ్ళు ఈ ఈజీ వేరియేషన్స్ స్టార్ట్ చేయండి. ఫస్ట్ టైం 1 to 2 రౌండ్స్ అలా ప్రాక్టీస్ చేయండి. నెమ్మది నెమ్మదిగా కౌంట్ ఇంక్రీజ్ చేస్తూ మీరు ప్రాక్టీస్ చేయవచ్చు. ఈ 7 స్టెప్స్ సూర్య నమస్కారాస్ చాలా ఎఫెక్టివ్, క్యాలరీస్ బాగా బర్న్ అవుతాయి, వెయిట్ లాస్కి the best అని చెప్తాను నేను. సూర్య నమస్కారాలే the best option weight loss అవ్వడానికి. ఎందుకంటే ఎగ్జాంపుల్ నేనే 80 kgs నుంచి 52 kgsకి వెయిట్ లాస్ అయ్యాను. మీరు ఇలాగా 1 మంత్ చేసి చూడండి, అమేజింగ్ రిజల్ట్స్ మీరు చూస్తారు. దానికి నేనే ఎగ్జాంపుల్. నేను తగ్గానండి. సూర్య నమస్కారాలు 108 కూడా చేశాను. ఈ 7 స్టెప్ సూర్య నమస్కారాలు కూడా నేను ప్రాక్టీస్ చేస్తూనే వెయిట్ లాస్ అయ్యాను. ఇప్పుడు లేట్ చేయకుండా చూసేద్దాం. ఫస్ట్ రౌండ్ వచ్చేసి సింపుల్ వేరియేషన్. ప్రతి ఆసనం చేసేటప్పుడు శ్వాస మీద ధ్యాస ఉంచుతూ చేయండి. ప్రతి ఆసనం ముందు శ్వాస తీసుకుంటూ మరియు శ్వాస వదులుతూ, మనము ఎప్పుడు శ్వాస మీద ధ్యాస ఉంచుతూ చేసామనుకోండి, ఎనర్జీ అలా బూస్ట్ అవుతూ ఉంటుంది. మనకు అలసిపోయిన ఫీలింగ్ అనిపించదు, త్వరగా టైర్డ్ అవ్వరు అనమాట. స్టార్ట్ చేసేద్దాం. పరియాసన, పాదహస్తాసన ఇలా సైడ్ నుంచి తీసుకోవాలి.
చతురంగ దండాసన, దండాసన. ఇది సింపుల్ వేరియేషన్. మీరు ఇలా వెనక్కి నడుస్తూ
Plank position, Dandasana position. Next Bhujangasana. ఈ విధంగా కూడా పొజిషన్ తీసుకోవచ్చు, లేదా కాళ్ళు రెండు భుజంగాసన,
పర్వతాసన. ఈ పర్వతాసన మనము 5 కౌంట్ హోల్డ్లో ఉంటున్నాం. 1 2 3 4 5. నెమ్మదిగా ముందుకు నడుస్తూ పాదహస్తాసన,
పర్యాసన. రెండు చేతుల పైకి నమస్కార స్థితి. ఇప్పుడు సెకండ్ రౌండ్ ప్రాక్టీస్ చేస్తున్నాము. ఇది కొంచెం అడ్వాన్స్గా ఉంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు ఫస్ట్ రౌండ్ ఫాలో అవ్వండి. అది కొన్ని రోజులు ప్రాక్టీస్ అయిన తర్వాత ఈ సెకండ్ కొంచెం అడ్వాన్స్గా. ఓకే, పర్యాసన సైడ్ నుంచి ఇలా పొజిషన్ తీసుకుంటూ
పాదహస్తాసన, జంప్ చేస్తూ చతురంగ దండాసన,
భుజంగాసన,
పర్వతాసన. పొజిషన్లో 5 కౌంట్స్ హోల్డ్లో ఉంటున్నాము. 1 2 3 4 5. ఆసన స్థితి. Inhale and exhale. Jump చేస్తూ పాదహస్తాసన, లేదంటే నెమ్మదిగా నడుస్తూ కూడా ఈ విధంగా రావచ్చు.
పర్యాసన. నెక్స్ట్ థర్డ్ రౌండ్, ఇది ఇంకొంచెం అడ్వాన్స్ అన్నమాట. పర్యాసన, పాదహస్తాసన,
చతురంగ దండాసన జంప్ చేస్తూ
భుజంగాసన. చూడండి, ఈ పొజిషన్లో నేను నా టమ్మీని మ్యాట్కి టచ్ చేయలేదు, అందుకే ఇంకొంచెం అడ్వాన్స్ అని చెప్పాను.
పర్వతాసన ఆసన స్థితిలో 5 కౌంట్, 5 కౌంట్స్. 1 2 3 4 5. జంప్ చేస్తూ పాదహస్తాసన, పర్యాసన.
ఓకే, నెక్స్ట్ మీరు చేసే నెక్స్ట్ రౌండ్కి వెళ్ళే ముందు కొంచెం బ్రేక్ తీసుకోవాలనుకుంటే వాటర్ బ్రేక్ తీసుకోండి. కొంచెం కొంచెంగా వాటర్ తీసుకోండి. 3 రౌండ్స్ కంప్లీట్ చేసాము. ఇంకా టకటక 7 రౌండ్స్ చేసేద్దాం. The best weight loss అవ్వడానికి the best అనమాట. ఫుల్ బాడీ వర్కౌట్, అంటే ఫుల్ బాడీ బాగా స్ట్రెచ్ అవుతుంది, క్యాలరీస్ బీభత్సంగా బర్న్ అవుతాయండి. చలో ఇంకా 4th round పర్యాసన, పాదహస్తాసన
సైడ్ నుంచి తీసుకుంటున్నాం. చతురంగ దండాసన,
భుజంగాసన,
పర్వతాసన. 1 2 3 4 5 జంప్ చేస్తూ పాదహస్తాసన.
సైడ్ నుంచే పొజిషన్ తీసుకుంటున్నాం, పర్యాసన. నెక్స్ట్ 5th round పర్యాసన. చూడండి, అలానే కంటిన్యూ చేస్తున్నాను.
పాదహస్తాసన, జంప్ are walk.
చూడండి, చతురంగ దండాసన, భుజంగాసన,
పర్వతాసన. 1 2 3 4 5. పాదహస్తాసన సైడ్ నుంచి
పొజిషన్ తీసుకుంటూ పర్యాసన. 6th round పర్యాసన, పాదహస్తాసన,
జంప్ చేస్తూ చతురంగ దండాసన,
భుజంగాసన,
పర్వతాసన. 1 2 3 4 5 జంప్ చేస్తూ పాదహస్తాసన,
పర్యాసన. 7th round పర్యాసన,
పాదహస్తాసన, చతురంగ దండాసన.
భుజంగాసన,
పర్వతాసన. 1 2 3 4 5 జంప్ చేస్తూ పాదహస్తాసన, పరి ఆసన. 8th round. పాదహస్తాసన, చతురంగ దండాసన,
భుజంగాసన,
పర్వతాసన. 1 2 3 4 5 ఆసన స్థితి. జంప్ చేస్తూ పాదహస్తాసన, పర్యాసన.
చూడండి, బాగా చెమటలు పట్టాయి, బాగా క్యాలరీస్ బర్న్ అవుతున్నాయి. ఇంకా జస్ట్ 2 రౌండ్స్ అన్నమాట. 7 స్టెప్స్ సూర్య నమస్కారాస్, వెరీ ఎఫెక్టివ్ సూర్య నమస్కారాస్. ఇలా డైలీ మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే బాడీ బాగా ఫ్లెక్సిబుల్ అవుతుంది. ఇంకా జస్ట్ 2 రౌండ్స్.
పరి ఆసన, పాదహస్తాసన, చతురంగ దండాసన,
భుజంగాసన,
పర్వతాసన ఆసన స్థితి. 1 2 3 4 5 జంప్. పాదహస్తాసన, పర్యాసన.
Continue 10th round, last round. పర్యాసన,
పాదహస్తాసన, చతురంగ దండాసన,
భుజంగాసన,
పర్వతాసన ఆసన స్థితి. 1 2 3 4 5 జంప్. పాదహస్తాసన, పర్యాసన.
పర్యాసన.
లాస్ట్ చేసేటప్పుడు ఈ విధంగా
మనం పొజిషన్ తీసుకుంటూ ఉన్నాం. ఫటా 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 అలా 10 రౌండ్స్ కంప్లీట్ చేసేసాము. ఈ విధంగా ఈ 10 రౌండ్స్ని మీరు 20 రౌండ్స్ కూడా అలానే కంటిన్యూ చేస్తూ చేయండి. ఒకసారి స్టార్ట్ చేశారనుకోండి, మీకు మళ్ళీ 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 చేయాలనిపిస్తుంది. ఎందుకంటే ఇంత ఈజీగా వెయిట్ లాస్ అవుతున్నాం కదా, మరి ఎందుకు చేయము? స్కిప్ అవ్వకుండా రెగ్యులర్గా చేస్తాము. రిలాక్స్ అవుతూ శ్వాస మీద ధ్యాస ఉంచుతూ ఆసనాలు అయిన తర్వాత ఈ విధంగా స్ట్రైట్గా కూర్చుని చిన్ ముద్ర తీసుకుని ఈ విధంగా రిలాక్స్ అవ్వండి. Inhale, exhale.
మీకు మధ్యలో ఆసనాలు చేసేటప్పుడు కొంచెం అలసటగా ఉంది అనిపిస్తే నార్మల్గా ఇలా ముక్కు ద్వారా శ్వాస తీసుకుంటూ నోటి ద్వారా శ్వాస వదలండి. ఈ విధంగా 10 టైమ్స్ చేయండి. మీకు ఎనర్జీ ఆటోమేటిక్గా బూస్ట్ అవుతుంది. ఈ వీడియో వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. Subscribe Millets Haritha. Thank you for watching. రోజు యోగా చేద్దాం, ఆరోగ్యంగా తిందాం, ఆరోగ్యంగా ఉందాం. భూదేవికి నమస్కరించుకుందాం.
అనేక రత్న సంభూతే శ్రీ
భూదేవి నమోస్తుతే.